ఆడవారి మనసును, సముద్రపు లోతును అంచనా వేయడం చాలా కష్టం. సముద్రం ఎంత లోతుగా ఉంటుందో స్త్రీల మనసు కూడా అంతే గుంభనంగా ఉంటుంది. వారి మనసులో ఏముందో ఒక పట్టాన తెలుసుకోలేం. అయితే స్త్రీల నడవడిక, వారి శరీర స్వభావం, వారు ప్రవర్తించే తీరుతెన్నులను ఎంతో లోతుగా విశ్లేషించిన మన పురాతన ఋషులు వారిపైన వివిధ పద్ధతుల ద్వారా పరిశీలన జరిపి ఎన్నో రహస్యమైన విషయాలను తెలుసుకుని స్త్రీలను కొన్ని వర్గాలుగా విభజించారు. ఇలా వర్గీకరించిన వారిలో వాత్యాయనుడు అగ్రగణ్యుడు. విదేశీయులు సైతం వాత్యాయనుడు రాసిన కామసూత్ర గ్రంథాన్ని ప్రామాణికంగా గుర్తించారు. వాత్యాయనుడు స్త్రీ గుణగణాలు, వారి శరీర స్వభావాన్ని బట్టి వారిని 4 జాతులుగా వర్గీకరించాడు. అవే Padmini, Chitrini, శంభిని, హస్తిని జాతులు. ఇప్పుడు మనం ఏ స్త్రీ ఏ జాతికి చెందుతుంది, వారిని ఎలా గుర్తించాలి, ఎటువంటి స్త్రీతో సంసార జీవితం సుఖంగా ఉంటుంది, వారిని వశపరుచుకోవాలంటే ఏం చేయాలి తదితర ఎన్నో ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. పద్మిని జాతి. పద్మిని జాతి స్త్రీల లక్షణాలు, వారి స్వభావం గురించి వాత్యాయనాది మహర్షులు ఎంతో గొప్పగా వివరించారు. పద్మం అనగా తామర పువ్వు. తామర పువ్వు ఎలా అయితే తుమ్మెదలను ఆకర్షిస్తుందో అలానే వీరు తమ అందచందాలతో పురుషులను ఇట్టే ఆకర్షిస్తారట. వీరిని చూడగానే ఒక రకమైన ఆహ్లాద భావన కలుగుతుందట. పద్మిని జాతి స్త్రీ శరీరం పూల పానుపులాగా సుతిమెత్తగా ఉంటుందట. కళ్ళు విశాలంగా ఉండి మిలమిలా మెరుస్తూ ఎంతటి వారినైనా సరే ఇట్టే ఆకట్టుకుంటారట. చంద్రబింబం వంటి ముఖం, కొనతేలిన ముక్కు, దొండపండులాంటి పెదాలు, శంఖంలాంటి మెడ, పూబంతుల్లాంటి వక్షోజాలు, సన్నగా సెలయేరులాగా ఉండే నడుము, ఇసుక తెన్నెల వంటి పిరుదులు, తుమ్మెద రెక్కల్లా ఉండే నల్లటి వత్తైన శిరోజాలు, కోమలమైన చేతివేళ్లతో పద్మిని జాతి స్త్రీ బ్రహ్మదేవుడు మంచి రొమాంటిక్ మూడ్లో ఉన్నప్పుడు చెక్కిన పాలరాతి శిల్పంలాగా ఉంటుందట ఈమె అందం. పద్మిని జాతి స్త్రీ నడుస్తూ ఉంటే హంస నడుస్తున్నట్లుగా ఎంతో వయ్యారంగా ఉంటుందట. ఎదుటి వ్యక్తులు ఎలాంటి వారైనా సరే వారిని తమ ఆకర్షణీయమైన మాట తీరుతో ఇట్టే ఆకట్టుకోగలిగే శక్తి వీరి సొంతం. వీరికి పగటిపూట అంటే మధ్యాహ్నం 3 గంటల నుండి 6 గంటల మధ్యలో రతిలో పాల్గొనాలనే ఆసక్తి ఉంటుందట. అలానే పున్నమి రాత్రుల్లో వీరికి కోరికలు అధికంగా ఉంటాయట.
పద్మిని జాతి స్త్రీది దేవగణమైన పులిలాంటి వ్యక్తిత్వం కలిగి ఉంటుందట. దేని గురించి కంగారు పడకుండా తనకు టైం వచ్చినప్పుడు మాటు వేసి ఆ అవకాశాన్ని చేజిక్కించుకుంటుందట. వీరికి చాలా ఓర్పు, అణుకువ ఎక్కువట. ఎంతటి కష్టం ఎదురైనా సరే తణుకు బెణుకు లేకుండా దాన్ని పంటి బిగువున భరిస్తూ ముఖంలో మాత్రం చిరునవ్వు ఎప్పుడూ చెరగకుండా ఉంటారట. ఈ జాతి స్త్రీలు ఎక్కువగా తెలుపు రంగుని ఇష్టపడతారట. పద్మిని జాతి స్త్రీలు చదువుల్లో ముందుండడమే కాక కళల పట్ల ఆసక్తి కలిగి ఉంటారట. చాలా అరుదుగా ఉండే ఈ జాతి స్త్రీ కనుక భార్యగా దొరికితే ఆ భర్త చాలా అదృష్టవంతుడని వాత్యాయనుడు తెలియచేశాడు. చిత్రిని జాతి స్త్రీ జాతుల్లో రెండవది. ఈ జాతి స్త్రీలు పద్మిని జాతి స్త్రీల కంటే కొంచెం తక్కువ లక్షణాలు కలిగి ఉన్నా సరే అందం విషయంలో మాత్రం వారికి ఏమాత్రం తీసిపోరట. ఇంచుమించు చూడడానికి ఇద్దరూ ఒకే రకంగా కనబడతారట. వీరిని పోల్చుకోవడం కొంచెం కష్టమైన పనట. నడకలో అందం చిత్రిణీ జాతి స్త్రీ బలం. తమ వయ్యారంతో ఎంతటి మగాడినైనా తమ పాదదాసుణ్ణి చేసుకోగల శక్తి ఈమెకు ఉంటుందట. ఉంగరాలు తిరిగిన కురులు, మత్తెక్కించే వక్ష సంపద, మురిపించే ముంగురులు, వయ్యారాలు తిరిగే పిరుదులు చిత్రిణి జాతి స్త్రీ సొంతమట. కొంచెం తక్కువ ఎత్తుగా ఉండే ఈ జాతి స్త్రీలకు మెడ కింద 3 మడతలు ఉంటాయట. చింద్రిణీ జాతి స్త్రీలకు శృంగారం పట్ల అమితాసక్తి ఉంటుందట. చింద్రిణీ జాతి స్త్రీ రాత్రి మొదటి జాము అయ్యాక శృంగారం కోరుకుంటుందట. రతి క్రీడలో పురుషుని కంటే తనే ఆధిపత్యం చెలాయించాలని చూస్తుందట. మధురమైన కంఠస్వరం కలిగిన ఈ జాతి స్త్రీ ఎక్కడికెళ్ళినా తన ప్రత్యేకత చాటుకుంటూ అక్కడి మగవారిని ఇట్టే ఆకర్షిస్తుందట. చింద్రిణీ జాతి స్త్రీల మనస్సు ఎప్పుడూ కుదురుగా ఉండదట. ఎప్పుడూ కొత్తదనం కోసం ఆరాటపడుతూ ఉంటుందట. ఎదుటివారిని ఆకర్షించే విధానం ఈమెకు తెలిసినట్టుగా మరొకరికి తెలియదట. ఒకసారి ఈమెకు అలవాటు పడిన పురుషుడు ఆమెకు బానిసైపోతాడట. ఈ జాతి స్త్రీలు సమాజంలో ఆకర్షణీయంగా కనబడుతూ విలాసవంతంగా బతకాలని అనుకుంటారట. వీరికి ఆత్మాభిమానం చాలా ఎక్కువట. మాట పట్టింపు వస్తే ఎవరినీ లెక్క చేయరట. వీరు దూర ప్రయాణాలు చేయడానికి ఎక్కువగా ఇష్టపడతారట. ఆహారాన్ని మితంగా తీసుకుంటారట. వీరికి సంగీతం, నృత్యం, నటన వంటి కళలపైన అమితమైన ఆసక్తి ఉంటుందట. స్త్రీ జాతుల్లో మూడవది శంఖిని జాతి. ఈ జాతి స్త్రీలు చిత్రిణీ జాతి స్త్రీల కంటే కొంచెం తక్కువ లక్షణాలు కలిగి ఉంటారు. శంఖిని జాతి స్త్రీలు ఒత్తైన జుట్టు, విశాలమైన నేత్రాలు కలిగి మంచి బలిష్టమైన దేహంతో పొడవుగా ఉంటారట. శంఖిని జాతి స్త్రీల ముఖంలో ఎప్పుడు చూసినా సరే చిరునవ్వు అస్సలు కనిపించదట. ఎల్లప్పుడూ ఎవరి మీదో ఒకరి మీద చిరుబురులాడుతూ ఉంటారట. వీరు ప్రతి చిన్నదానికి గట్టిగా అరుస్తూ ఎవరినో ఒకరిని ఏదొకటి అంటూ ఉంటారట.
ఈ జాతి స్త్రీలు చెప్పుడు మాటలకు తేలికగా బానిసలవుతారట. అలంకారం పట్ల ఆసక్తిగా ఉండే వీరు శృంగారం పట్ల పెద్దగా ఇష్టపడరట. అయితే శంఖినీ జాతి స్త్రీలు పైకి ఎంత కఠినంగా ఉన్నా సరే తన పిల్లలతో ఎంతో ప్రేమగా ఉంటారట. ఇంకా నాలుగవది, స్త్రీ జాతుల్లో అధమమైనది హస్తినీ జాతి. హస్తినీ జాతి స్త్రీ అంటే ఏనుగు జాతి స్త్రీ అని అర్థం వస్తుంది. వీరు మధించిన ఏనుగులాగా బలిష్టంగా ఉంటారట. వీరి మనసు చాలా గందరగోళంగా ఉంటుందట. అప్పుడే ప్రేమతో ఉన్నట్లు కనిపించినా మరుక్షణంలోనే వారిపైన విరుచుకు పడిపోతారట. వీరు మంచివారో చెడ్డవారో తెలుసుకోవడం చాలా కష్టమట. ఈమె కాళ్లు పొడవుగా కొంచెం వంకర తిరిగి ఉంటాయట. శరీర అవయవాలన్నీ చాలా పెద్దగా ఉండి కంఠం కొంచెం కీచుగా ఉంటుందట. హస్తిని జాతి స్త్రీలు మంచి భోజన ప్రియులు. వీరు ఎప్పుడూ ఏదొకటి తింటూనే ఉంటారట. వీరికి కపటం అనేది తెలియదట. లోపల ఏమి ఉంచుకోకుండా ఏదైనా బయటకు చెప్పేస్తారట. ఈమె శృంగారం అంటే చాలా ఆసక్తి చూపుతుందట. బాగా రతి చేయగల పురుషుడంటే ఈ జాతి స్త్రీ ఇష్టపడుతుందట. స్త్రీ జాతుల్లో పద్మిని జాతి స్త్రీ ఉత్తమమైనది. Chitrini జాతి స్త్రీ మధ్య రకానికి చెందినది. శంఖినీ జాతి స్త్రీ అధమమని, హస్తిని జాతి స్త్రీ అధమాధమమని వాత్యాయనుడు తెలియచేశాడు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.